పైన భర్తకు అధికారం లేదు, భర్త దేహం పైన భార్యకు అధికారం లేదు. ఏదైనా నీకు అనుమానం వస్తే, ఏదైనా నీకు వల్ల ఆమె విషయంలో అసహ్యం జరిగితే నువ్వు ఏదైనా విడాకుల పత్రిక ఇవ్వాలి కానీ ఆమెను చంపేస్తాను, నరికేస్తాను, పొడుస్తానని అధికారం లేదు. వాడు నరహంతకుడు. ఒక రోజు ఆ మనిషి అగ్నిగుణములు కాలిపోతాడని విశ్వాసఘాతకులు, అవిశ్వాసులు, బలహీనులు, రౌడీలు, దుర్మార్గులు మాత్రమే ఇటువంటి పని చేస్తారు. కానీ దైవాత్మ నొందిన వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి పని చేయరని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాశాడు. చదువుదాం, అక్కడ ఏమనుంది?
భర్తకే గాని భార్యకు తన దేహము పైనే
భర్తకే గాని భర్తకు గాని భార్య దేహం పైన అధికారము లేదు.
అధికారము లేదు. అలాగున భార్యకే గాని భర్తకు తన దేహం పైన
అలాగున భార్యకే గాని భార్యకే భర్తకే గాని తన దేహం పైన అధికారము లేదు.
అధికారము లేదు.
నువ్వు భార్య భర్తలుగా ఏక శరీరముగా ఉండి పిల్లలు కానీ కుటుంబ వ్యవస్థను నిర్మించుకోవాలి కానీ, అంతేగాని అతని మీద ఆయన మీద అనుమానం వచ్చిందనుకో, ఏదైనా పెనిభూతంగా మారిందనుకో, నువ్వు పొడిసి చంపి గాయాలు చేసి కొట్టకూడదు. బైబిల్లో భార్యను కొట్టాలని ఎక్కడ కూడా బైబిల్ రాయబడలే. గట్టి గలలో చెప్పండి అందరు, గట్టిగా చెప్పాలా? పిల్లలను కొట్టాలని ఉంది కానీ భార్యను కొట్టాలని ఎక్కడ కూడా లేదు బైబిల్లో. చాలా మంది ఒక పాస్టర్ గూడూరు ఒక పాస్టర్, గూడూరులో ఒక పాస్టర్, పాపం పాస్టర్ను ఏదో తప్పు చేస్తే ములకాళ్ళ బెర్ర తీసుకొని సావు కొట్టినాడంట. ఆమె కేకలు కుడబొబ్బలేస్తుందంట, సంఘ పెద్దలు వచ్చి విడిచిపెట్టాడట. బోధించడం గొప్ప కాదు. నీ అమ్మ నీ నాయనని వదిలిపెట్టి ఆడపిల్ల ఏడ్చుకుంటే నీ ఎద్దుకొచ్చి నిబంధన చేసి నీ కాడ గొర్రె పిల్లలాగా నువ్వు ఎక్కడ వండుకుంటే ఏ ఊర్లో ఉంటే ఆ చోట నీకు భోజనం వండి నీ మురికి బట్టలు ఉతికి నేను ఇంత పరిచయం చేస్తుంది కదా. మీ అమ్మ ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నీకు అలా చేసింది కదా. మీ అమ్మ తర్వాత మీ అమ్మగా మీ అమ్మ స్థానంలో నీ భార్య చేసేటప్పుడు ఆ విలువను తెలుసుకోలేకపోతే ఎట్లా? కుక్క విలువ తెలుసుకున్నావు, పంది విలువ తెలుసుకున్నావు, సినిమా విలువ తెలుసుకున్నావు, నాటక విలువ తెలుసుకున్నావు, డబ్బు విలువ తెలుసుకున్నావు, లేకపోతే బంధువుల విలువ తెలుసుకున్నావు, ప్రపంచంలో అన్ని విలువ తెలుసుకున్నావు. కానీ భార్య విలువ తెలుసుకోలేకపోతే దేవుడు అంటాడు, నీ భార్యకి నేనే సాక్షిని. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా కానీ దేవుడికి చెబుతాడు, ఎవరైనా కానీ భార్యను చంపడం కానీ కొట్టడం కానీ ఉంటే దేవుడు భార్య భర్తలకి దేవుడే సాక్షి. మొదటి సాముయేలు గ్రంథంలో తర్వాత చదువుకోండి, ఇరవై ఐదు ఇరవై ఐదు మూడో వచనం చదివితే ఒక ఆయన మోటోడంట, రెండోది దుర్మార్గుడంట, మూడోది పనికి మాలినవాడంట, నాలుగోది తాగుబోతంట. ఆమె సుబుద్ధి కలిగిన బిడ్డ, అందమైనది, చూడచక్కని సౌందర్యవతి, భక్తి పరురాలు, వాడు దుర్మార్గుడు అయినా కాపురం చేసింది.
దేవుని బిడ్డలారా, ఆయన దుర్మార్గుడైనా, పనికి మాలినోడైనా, తాగుబోతైనా, ఒకవేళ మోటువాడైనా, ఆమె సుబుద్ధి కలిగిన బిడ్డ, అందమైన బిడ్డ, భక్తి పరుడైన నా భర్త కదా, నేను పొరపాటు చేయకూడదు కదా, ఎటువంటి వాడైనా సరే నా భర్తని శిరస్సు వంచి తలదించి అతనితో కాపురం చేసింది. కానీ ఒకరోజు అతడే గుండె పలికి చచ్చాడు. కానీ ఆయన బతికింది. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఈయన పన్నెండు ముక్కలు నరికి పార్సల్ పంపించాడు ఇశ్రాయేలు దేశానికి. ఓ ఏదో నేను పెద్ద సాధించానని. వాడు పిచ్చోడా, ఆమె అహంకారంగా చేయలేదు పాపము. ఎవడో దుర్మార్గుడు నాశనం చేశారు, అది కూడా తెలుసుకోలేకపోతే ఎట్లా? చాలా మంది అనుమానపడి పెనుమూతంగా మారిపోయి చిత్తహింసలు పెట్టే భార్యలను చూసే వాళ్ళు చాలా చోట మనం చూస్తూ ఉన్నాం. భార్య ఎంత కొట్టినా, భర్త ఎంత తిట్టినా, ఏం చేసినా మళ్ళీ భోజనం వండుతుంది. ఆయన వచ్చేంత వరకు వండి ఒకవేళ తింటాడు, పందిలాగా తింటాడు, ఫుల్ కడుపు బలుస్తాడుగా. మళ్ళా తర్వాత ఆమెకు ఉందే లేదని కూడా అన్నాడు. ఫుల్ గరకొచ్చి నిద్రపోతుంది, తాగుబోతుంది. దేవుడు చెప్తున్నాడు సగదు, ఇవన్నీ ఎవరిలో జరుగుతుందంటే విశ్వాసఘాతుకులైన భర్తలు, తాగుబోతు భర్తలు, లేదంటే మోటు భర్తలు, లేదంటే పనికి మాలిన భర్తలు, లేదంటే లేదంటే దుర్మార్గులైన భర్తలు, నీతిమంతుల భర్తలు కాదు. దైవాత్మ నొందిన వాళ్ళల్లో దైవాత్మ నొందిన వాళ్ళ జరగవు, విశ్వాసఘాతుకులైన మనసులో జరుగుతావని బైబిల్ చెప్తుంది. ఒక రోజున ఒక ఆయనకి పెళ్ళయింది. పెళ్ళైపోయి ఇరవై సంవత్సరాలైంది, పిల్లలే లేరు. పిల్లలు లేకపోతే సమాజంలో పిల్లలు లేని వాళ్ళకి విలువ ఉండదు. ఒక రోజున అలా భార్యను చూశాడు. ఎందుకు నా భార్యకి విలువ లేకుండా ఉంది కదా నా పిల్లలు లేనందుకు. నిజంగా మా అమ్మ ఒకప్పుడు గొ- గొడ్రాలుగా ఉన్నప్పుడు దేవుడు సాయం చేశాడు కదా, నా భార్య కొరకు ప్రార్థన చేయాలి, నా భార్య మంచిది, దేవా నా భార్య సమాజం విలువలో విలువ లేకుండా ఉండకూడదు నాయనా, నా భార్య గర్భఫలం మీనైనా అని నీతిమంతుడైన ఇస్సాకు రిబ్కా కొరకు ప్రార్థన చేశాడు. అంటే భార్య కొరకు భర్తనే ప్రార్థన చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము, ఆది కాండము బైబిల్లో ఇరవై ఐదవ అధ్యాయము ఆ ఇరవై ఒకటి వచ్చి చదవము.
ఇరవై ఐదవ ఇరవై ఒకటో వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక,
అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక యెహోవాను భార్య కొరకు వేడుకున్నను ఇస్సాకు.
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక
ఇస్సాకు దేవుడు, దేవా నా భార్య గొడ్రాలుగా ఉన్నది, నా భార్య సమాజం విలువలేదయ్యా, నా భార్య మంచిగా ఉండాలి, నాకు భార్య గర్భఫలం దయచేయనైనా, సమాజంలో విలువగలిగి జీవించాలి నా భార్య అని. ఇస్సాకు నీతిమంతుడు గనక, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనక, దేవుని యందు నీతిగా జీవిస్తున్నాడు గనక భార్య కొరకు ప్రార్థన చేస్తే దేవుడు బా భర్త భర్త ప్రార్థన విని భార్యకు గర్భఫలం ఇచ్చి కమల పిల్లలు ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఏమైంది అక్కడమ్మా? చదువమ్మా.
అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఆయన విషయమై యెహోవాను వేడుకునెను,
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక
యెహోవా ఇస్సాకు ప్రార్థన వినగనుక
అతని భార్య అయిన రిబెకా
ఆయన భార్యైన రిబెకా గర్భవతాయెను.
గర్భవతి ఆయెను.
ఎవరు ప్రార్థన చేశారమ్మా? ఇటు అప్పుడు ఎవరు చేశారమ్మా? దైవజనుడు కాదు, లేకపోతే ఎవరు కాదు, క్షేమముల భార్య కొరకు భర్తనే ప్రార్థన చేశాడు. ఇప్పుడు కాదు, ఇప్పుడు చాలా చోట్ల నేను ఇరవై సంవత్సరాల నుంచి సేవలేకి వస్తున్నా కదా, ఎక్కువ శాతం పురుషులే తాగుబోతులు తిండిబోతులు బాధ పెట్టేవాళ్ళు. ఎక్కువ శాతం స్త్రీలు చెప్పేది, అన్న మా భర్త కొరకు ప్రార్థన చేయన్నా, మా భర్త ఇలా బాధ పెడతాడన్నా, మా భర్త క్షేమంగా ఉండాలన్నా. సర్లేమ్మా ఏమన్నా జరిగితే ఎట్లా అంటే వద్దన్నా వద్దన్నా అంటే మళ్ళీ ఎంత ప్రేమ తల్లి ఎలాగా నా పిల్లల కొరకు ప్రార్థన చేయమని అడుగుతుందో భర్త కొరకు ప్రార్థన చేయమని అడిగేది భార్యనే. ఈ తాగుబోతాడై, తిండిపోతాడై, తిరగబోతాడై బాగా తిని రోడ్ల మీద తిరుగుతూ వ్యాపారాలు చేస్తుంటే ఆమె దీపం మారిపోకూడదని తన కొరకు ప్రార్థన చేస్తూ కన్నీళ్లు గారుస్తూ దేవునికి మొరపెడుతుంటుంది స్త్రీ. ఆ విలువను తెలుసుకున్న ఇస్సాకు, నా భార్య నీతిమంతురాలు, నా భార్యకి నా దేవుని సంగతి తెలియదు, నేను నా భార్య కొరకు ప్రార్థన చేయాలి. ఆయన భార్య విలువను తెలుసుకున్న ఇస్సాకు మొరపెట్టి ప్రార్థన చేస్తే భర్త ప్రార్థన దేవుడు ఆలకించి కమల పిల్లలు ఇచ్చాడని బైబిల్ చెబుతుంది. ఒక రోజున ఒక ఆమె గొడ్రాలుంటే నా భర్తకు పిల్లలు లేరు, గొప్ప ఆస్తి అయిందని మరొక పెళ్లి చేసింది ఈమె. పెళ్లి చేసిన తర్వాత ఆమె గర్భవతి అయింది, ఈమె గర్భవతి అయింది, ఇద్దరు కొడుకులు కన్నారు. ఒక రోజున ఒకటి ఇంట్లో ఉన్నారు. ఎవరు ముందర పుట్టే ఇంటికి వారసులు. దాసి బిడ్డ, దాసికి కొడుకు ముందర పుట్టాడు, తర్వాత ఈమెకి యజమానురాలికి వెనక పుట్టాడు. దేవుడు వాగ్దానం ఏమని ఇచ్చాడంటే, శారా నీ కుటుంబానికి వారసుడుగా పుడతాడు, నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాను, ఆ వాగ్దాన్ని నీ కుమారుల పట్ల నెరవేరుస్తాను అని చెప్పాడు. తర్వాత ఏమన్నాడంటే, ఏమండి మళ్ళీ ఆమె కూడా కొడుకు పుట్టాడు కదా, నాకు కొడుకు పుట్టాడు కదా, మరి ఎవరు మొట్టమొదట పుడితే వాళ్ళకి వారసత్వం ఉంటుంది కదా, మరి దేవుడు నా సంతానానికి ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు కదా, వద్దు ఆమె బిడ్డ ఉంది కదా వేరే ఇంట్లో పెట్టు, నా బిడ్డ ఇంట్లో ఉండాలా, ఇంట్లో పరిపాలించాలి, ఇంటికి వచ్చిన ఆశీర్వాదం నా బిడ్డ ఏలాలా అని చెప్పాడు. చెప్పితే ఈ విషయాన్ని ఈ అబ్రహాం ఏం చేశాడంటే ఆమె చెప్పి తలకి ఏడ్చటానికి ప్రారంభించాడు. ఆగర్ని పంపిస్తావా, ఇస్మాయిల్ని పంపిస్తావా, మళ్ళీ ఇస్సాకుని నువ్వు పెట్టుకుంటే మళ్ళీ ఆమె ఎక్కడ పోవాలా అని ఏడ్చాడు. ఏడ్చే అందుకొరకు ఏడ్చి మొగోడిని నమ్మకూడదు, ఆ నగే ఆడిది నమ్మకూడదు అని ఒక సామెత లోకల్ అంటాడు. ఏడుస్తూ ఏడుస్తూ అని ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? శార ఏది చెప్పితే అది నువ్వు చెయ్యి. చప్పట్లు కొడదాం గట్టిగా.
గట్టిగా చెప్పలు కొడతాం. నీ ఏడుపులు బంద్ చేయి అబ్రహాం. హల్లెలూయా. గట్టిగా చెప్పనమ్ము. ఇప్పుడు కానైతే భార్య ఏదైనా మంచి ఆలోచన ఇచ్చిందనుకో, చూసిన అవసరం లేదనే వాళ్ళు ఉన్నారు. దేవుడు అన్నాడు, ఆమె చెప్పినది కరెక్ట్, శారమ్మ చెప్పినది, ఆమె చెప్పిన మాట ఏదైనా ఏది చెప్తే అది ఇను. అబ్రహాం, నువ్వు బలహీనుడవు, ఇదిగో నువ్వు ఏడిచి నీ ఏడుపులన్నీ బంద్ చేసేయి, నీ భార్య చెప్పినట్టు ఇనమన్నాడు దేవుడు. ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం, ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం బైబిల్ ఉన్నవాళ్ళు
పదవచనం.
పదో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనం.
ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము,
ఈ దాసుని కుమారుని వెళ్ళగొట్టుము,
ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో
నీ దాసు కుమారుని నా కుమారుని ఇసాకుతో వారసుడై ఉండుడని అబ్రహాముతో నేను అతని కుమారుని బట్టి
వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను.
ఆ మాట ఇద్దరు ఒకటే చోట ఉండాలా, ఆగరు ఉండాలా, ఆగరు కొడుకు ఉండాలా, తర్వాత ఇసాకు ఉండాలా, రిబ్కా, తర్వాత ఈ శారమ్మ, నలుగురు ఉండాలని ఈయన కోరిక. ఈయన చూసి ఎవరు మొదలు పుడితే ఈ వంశానికి వారసుడు, వాగ్దానానికి వారసుడు అని దేవుడు చెప్పాడు. ఈయన మరిచిపోయినాడు. మరిచిపోయి ఈ మాట చెప్తుంటే ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు. ఏమి సార్ ఇట్లా చెప్తేవి, ఆమెను పంపిస్తే ఆమె కుమారుడు ఎక్కడ పెట్టాలా, వద్దులే అని ఏడుస్తుంటే దేవుడు ఏమన్నాడు సార్ చదువుదా.
అయితే దేవుడు ఈ చిన్నవాణ్ణి బట్టి
అయితే దేవుడు ఈ చిన్నవాణ్ణి బట్టి నీ దాసుని బట్టి
నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు.
అబ్రహాం దుఃఖపడవద్దు, శారా ఏది నీతో ప్రతి విషయము చెబుతున్నదో ఆమె మాట విను.
శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట వినుము.
హల్లెలూయా. గట్టిగా చెప్పుండమ్మా, హల్లెలూయా. కొన్ని మంచి ఆలోచన ఇస్తున్నాడు, కానీ ఈయన ఏడుస్తున్నాడు, ఓ ఏడుస్తున్నాడు. దేవుని బిడ్డల భార్య ఏదైనా మంచిగా చెప్పినప్పుడు, భార్య మంచి ఆలోచన చెప్పినప్పుడు మంచిది వినాలని కూడా బైబిల్ చెప్తుంది. ఏ నువ్వెంత, నువ్వు ఒక ఆడిదానవు, లేదంటే నువ్వు నా ఇంటికి వచ్చిన దానవు. తాగుబోతులు ఎంతమంది తిట్టారండి, ఎంత బూతు మాటలు మాట్లాడు. నీతిమంతులు అలాగా చెయ్యరని బైబిల్ చెప్తుంది. దైవాత్మ నొందిన వాడు ఇటువంటి వాళ్ళు చెయ్యరు. భార్య కదా, నా పెళ్లి భార్య కదా, నా కుటుంబం కదా, నా వ్యవస్థ కదా అని ప్రేమిస్తాడట. కానీ దైవాత్మ నొందిన వాడు ప్రేమిస్తాడు, నీతిమంతులు మాత్రం ప్రేమిస్తాడు. కానీ విశ్వాస ఘాతుకులు, దుర్మార్గులు, పాపాత్ములు ప్రేమించలేరు. అటువంటి వాళ్ళకి నీ భార్యకి నేనే సాక్షినని మాలాకి గ్రంథంలో దేవుడు చెప్పాడు. ఈ విశ్వాసఘాతుకులకు, దుర్మార్గులకు, లేదంటే పాపులకు, ఇటువంటి వాళ్ళకి అర్థం చేసుకోకుండా ఇష్టానుసారంగా బాధ పెట్టి, శ్రమ పెట్టి ఏడిపించే వాళ్ళకి దేవుడే వాళ్ళ భార్య పక్షంగా సాక్ష్యం ఉంటాడని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
అందుకొరకు దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయంలో, సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో గుణవతైన బిడ్డనంట బ్రతికిన కాలం.